ఆయనకి స్థలము లేదు. సర్వాన్ని సృష్టించిన ఆయనకి ఏం లేదు? స్థలము లేదు. ఈరోజు మనం స్థలం ఇవ్వలేకపోతున్నాం ఆయనకి. ఈరోజు ఆ కాలంలో దావీదు పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆయనకి స్థలము లేదు. నేటి కాలంలో అనేక మంది కుటుంబాల్లో, జీవితాల్లో, హృదయాల్లో ఆయనకి ఏమి ఇవ్వట్లేదు? స్థలం ఇవ్వట్లేదు. నీ ఇంట్లో స్టార్ ఉంటుంది, నీ ఇంట్లో దేవుడు బొమ్మ ఉంటుంది, కానీ నీ జీవితంలో నీ హృదయంలో దేవుడు ఉండట్లేదు. నువ్వు పైనుంచి కింద వరకు తెల్ల బట్టలు వేసుకున్నా నీ జీవితంలో దేవుడు లేకపోతే, నీ హృదయంలో దేవుడు లేకపోతే నీ తెల్ల బట్టలు ఎందుకు పనికిరావు? గుర్తుపెట్టుకోండి. నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి కన్నీరు కార్చి ఎలా పడితే అలా చేసి నచ్చిందని చేసినా కూడా దేవుని ప్రార్థన ఆలకించకపోతే నీ ప్రార్థన వ్యర్థం. యేసుక్రీస్తు లోకానికి వచ్చింది తెలుసా? నీ హృదయంలో ఆయన జన్మించాడు. ఆయన ఎక్కడో పుట్టాడండి, పశువుల పాకలో పుట్టాడండి, అక్కడ పుట్టాడండి, ఎక్కడ పుట్టాడండి, ఎక్కడ పెడితే ఎక్కడ పుడితే మనకు ఉపయోగం అండి. ఆయన మన జీవితంలో పుట్టాలి. ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే రక్షణ, చెప్పండి, రక్షణ కంచె. ఈరోజు మనము ఈ సంవత్సరం అంతా కూడా మనం కాపాడగలిగి జీవిస్తున్నామంటే, బ్రతికి ఉన్నామంటే అది కేవలం దేవుడు చూపించిన కృపే. ఆ రక్షణ కంచె దేవుడు మన మీద ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇప్పుడు ఒక కుటుంబం చూపించి నేను వాక్యాన్ని ముగించడానికి ఆశపడుతున్నాను. ఆదిమ కాలంలో ఆదిమ కాలంలో దేవుడు ఒక కుటుంబానికి రక్షణ కంచె వేశాడు. ఏ విధంగా రక్షణ కంచె వేయబడింది, ఏ విధంగా రక్షణ కంచె వారు పొందుకున్నారు, ఏ విధంగా దేవుడు ఆ రక్షణ కంచె వారి మీదకి చూపించాడు. ప్రపంచమంతా చనిపోతుంటే ఆ ఒక్క కుటుంబమే బ్రతికి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పట్టణం అంతా కూడా కాలిపోతుంటే, పట్టణం అంతా నశించిపోతుంటే దేవుడు ఒక కుటుంబాన్ని రక్షించాడు. ఆ కుటుంబానికి రక్షణ కంచె వేశాడు. ఏ విధంగా వేశారు తెలుసా రక్షణ కంచె? చూడండి ఒకసారి అందరూ కూడా మీ బైబిల్ ఓపెన్ చేయండి. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథము, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చూడండి. కాబట్టి వేగులు తిరిగి వచ్చి రహాబుతో, ఆ తీసారు ఎవరన్నా? యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
ఆ ఇద్దరు మనుషులు తిరిగి కొండల నుండి దిగి నది దాటి నూను కుమారుడైన యెహోషువ యొద్దకు వచ్చి తమకు సంభవించినదంతయు అతనితో వివరించి చెప్పిరి.
ఆ తిరిగి ఆ ఆ ఆ ఆ ఆ ఓకే, తర్వాత చూడండి.
మరియు
కాబట్టి వేగుల వారు తిరిగి వచ్చి, అది ఎక్కడ ఉంది వచ్చిన మరి?
యెహోషువ రెండో అధ్యాయం
ఆ చూడండి, కాబట్టి వేగుల వారు తిరిగి వచ్చి రహాబుతో ఆమె తండ్రి, తల్లి, సహోదరులు, ఆమెకు సంబంధించిన వారందరూ, ఆమె బంధువులందరూ వెలుపలకు వచ్చి వారిని ఇశ్రాయేలీల దండు వెలుపల ఉంచిరి. చూడండి, ఇక్కడ నేను చెప్పే ఒక కుటుంబం ఎవరి కుటుంబం అంటే రహాబు యొక్క కుటుంబం. ఎవరి కుటుంబము చెప్పాలి? రహాబు యొక్క కుటుంబము. ఇప్పుడు మనం ఆలోచించాలి ఏంటంటే రహాబు ఎవరు? ఎవరు రహాబు ఎవరు? ఒక ప్రాస్టిట్యూట్, ఒక అడల్టరీ ఉమెన్, ఒక వ్యభిచారి. ఎవరామె చెప్పరు?
హెచ్చ.
ఎవరామె? రహాబు ఎవరండి? ఒక వ్యభిచారి. యెరికో పట్టణంలో రహాబు అనే ఒక స్త్రీ, ఒక ఉమెన్ ఏం చేస్తుందంటే వ్యభిచారము చేస్తూ ఉంది. ఆ పట్టణంలో తన ఇల్లు చాలా పెద్దది, చాలా ఎత్తైన ఇల్లు. ఆ ఇంటికి అనేక మంది యవనస్తులు, అనేక మంది వచ్చి ఆమె దగ్గర ఆమె దగ్గర ఉంటూ వెళ్తూ ఉండేవారు. ఆ పట్టణంలో ఆ రహాబు అనే ఒక స్త్రీ ఎవరామె? ఒక వ్యభిచారి. ఈరోజు వ్యభిచారి ఇంటికి ఒక రక్షణ కంచె వేశాడు. ఎవరింటికి చెప్పాలి? ఎవరింటికి అమ్మ? ఎవరింటికి? ఆ ఒక వ్యభిచారి ఇంటికి దేవుడు ఏం చేశాడు? ఒక రక్షణ కంచె వేశాడు. ఎలా వేశాడు రక్షణ కంచె? ఏ విధంగా రక్షణ కంచె వేయబడింది? చూడండి, యెరికో పట్టణం అంతా కూడా పాడైపోయింది. యెరికో పట్టణం అంతా ఏమైంది? పాడైపోయింది. ప్రజలందరూ కూడా వారికి నచ్చిన విధంగా విచ్చలవిడితనంగా ఎలా పడితే అలా బతుకుతున్నారు. త్రాగేవాడొకడు, తిరిగేవాడొకడు, తన్నలాడేవాడొకడు, ఎలా పడితే వాడు అలా బతుకుతున్నారు. దేవుడు ఆ పట్టణాన్ని పాడు చేయాలనుకున్నాడు. దేవుడు ఆ పట్టణాన్ని అంతా నశింప చేయాలనుకున్నాడు. దేవుడు ఆ పట్టణాన్ని అంతా తీసి పారవేయాలనుకుంటున్నాడు. ఆ పట్టణాన్ని పాడవేయాలనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తుంటే ఇద్దరు వ్యక్తులను, వేగుల వారిని ఆ పట్టణానికి పంపించాడు. ఆ పట్టణానికి వెళ్ళాలంటే అక్కడ మహారాజు ఒకవేళ కనుక వీళ్ళు చూస్తే చంపేసని చెప్పి ఎవరైతే ఇల్లు పెద్దగా ఉందో, ఎవరైతే ఇల్లు ఎక్కడానికి వీలుగా ఉందని ఇల్లు చూస్తే ఎవరి ఇల్లు అక్కడ వీలుగా ఉంది? రహాబు యొక్క ఇల్లు చాలా పెద్దది, చాలా వీలుగా ఉంటుంది ఆ ఇంటికి వెళ్ళడానికి. అయితే ఇద్దరు వేగుల వారు ఎవరింటికి వెళ్ళారంటే రహాబు యొక్క ఇంటికి వెళ్ళారు. ఆ రహాబు ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే ఈ వేగులు వారు వచ్చారన్న విషయం రాజుకు తెలిసినప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే ఆ వేగుల వారిని చంపడానికి అనేక మందిని సైన్యాన్ని పంపించారు. వెంటనే రహాబు ఏం చేసిందంటే, రహాబు ఎవరు ఇప్పుడు? ఆమె ఎవరమ్మా? ఒక వ్యభిచారి, ఒక వేశ్య. సో ఇప్పుడు వేశ్య ఏం చేసిందంటే ఆ వేగుల వారిని కాపాడింది. ఏం చేసింది? ఆ వేగుల వారిని కాపాడింది. వారందరూ కూడా వీళ్ళిద్దరిని చంపాలనుకున్నారు. ఎవరిని? దేవుడు పంపించిన ఆ ఇద్దరిని కూడా చంపాలని ఆజ్ఞ ఇచ్చాడు రాజు. కానీ ఆ రహాబు ఏం చేసిందంటే, అయ్యా మీరు దేవుని కుమారులు, మీరు దేవుని చేత పంపబడిన వారు, నేను మిమ్మల్ని కాపాడుతానని చెప్పి ఆ మేడ గదిలోనికి మిద్దులోనికి తీసుకెళ్లి వారిని అక్కడ రక్షించి వారు అక్కడ రక్షించి ఒకటి అంటుంది ఏంటంటే, అయ్యా మీ చిత్తమైతే మీ చిత్తమైతే మీరు రేపొద్దున ఈ ప్రదేశం అంతా కూడా మొత్తం తీసివేస్తారు కదా, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి. చూడండి ఒకసారి ఆ పదం ఎక్కడ ఉందో ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై నేను చదువుతాను. రాహాబు అను వేశ్య వేగుల వాటిని దాచిపెట్టినందున అవిధేయులతో కూడా నశింపక విశ్వాసమును బట్టి ప్రవర్తించినందున ఆమె విశ్వాసులతో కూడా లెక్కించబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం వింటున్నాం ఏంటంటే, రాహాబు అని ఒక వేశ్య వేగుల వారిని ఏం చేసింది? ఆమె దాచిపెట్టింది. సో అవిధేయులతో కూడా నశింపక విశ్వాసమును బట్టి దేని చేత ఆమె రక్షింపబడింది చెప్పాలి? ఏమి చేత? విశ్వాసమును బట్టి ఆమె ఆమె కుటుంబం ఏం చేయబడింది? రక్షింపబడింది. ఈ సంగం ఆలోచించండి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని రక్షించాడు? ఒక వేశ్యను రక్షించాడు. శిక్షించలేదు. ఏం చేశాడు? రక్షించాడు. ఈరోజు మనం ఏం చేస్తాము? ఎవరైనా ఒక తప్పు చేస్తే వాళ్ళని వాళ్ళ కోసం చాలా రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం, వాళ్ళ కోసం చాలా తప్పులు చెప్తూ ఉంటాం, వాళ్ళ మీద లేనిపోని నిందలేస్తూ ఉంటాం, వాళ్ళు తప్పు అని చెప్పేస్తాం, వాళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పేస్తాం, వాళ్ళు ఇలా అని చెప్తాం, అలా అని చెప్తాం, వాళ్ళు అలాగా ఇలాగని చెప్పి లేనిపోని నిందంతా కూడా వేస్తాం. కానీ దేవుడు ఏం చేశాడు? ఆమెను ఆమె విశ్వాసమును బట్టి ఆమెను రక్షించాడు. ఈరోజు దేవుని యొద్ద నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ఏం నేర్చుకోవాలి తెలుసా? క్షమాగుణం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? క్షమాగుణం. అంటే మనము ఇతరులను ఏం చేయాలి తెలుసా? క్షమించాలి. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన ముఖ్య కారణం ఏంటంటే ఈ లోకాన్ని అంతటిని కూడా ఆయన క్షమించడానికి వచ్చాడు. ఏం చేయడానికి వచ్చాడు సంగమా? క్షమించడానికి వచ్చాడు. మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నాడు? మొత్తం సమస్తాన్ని కూడా క్షమిస్తున్నాడు. ఈరోజు నువ్వు అట్లీస్ట్ నీ పక్క వాళ్ళని క్షమించగలుగుతున్నావా? సరే, ఒకసారి మీ పక్క వారిని చూడండి. ఉన్నారా? మీ పక్కన ఎవరు ఉన్నారా? ఆ మీ పక్క వారిని చూసి నేను నిన్ను క్షమిస్తున్నానని చెప్పండి. చెప్పండి, మీ పక్క వారిని చూసి చెప్పండి. ఏం పర్లేదు, తప్పేం కాదు. సమ్ టైమ్స్ మనకు ఒక ఆ పక్క వారి మీద కోపం వస్తూ ఉంటది. ఆ కోపంలో మనకి వాళ్ళ మీద ఏదో గ్రడ్జ్ ఉంటది. కానీ మనం చెప్పాలన్నమాట, నేను నిన్ను క్షమిస్తున్నాను. చెప్పండి, చెప్పండి రా, ఏం కాదు, తప్పేం లేదు. ఆ Yes, very good. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో క్రైస్తవులుగా మనము దేవుని తెలుసుకున్న బిడ్డలము మనం ఏం చేయాలి? ఇతరులను చెప్పాలి, ఏం చేయాలి? ఇతరులను మనము క్షమించాలి. మన దేవుడు మనకు నేర్పించే పాఠం ఏంటంటే, ఈ రోజు ఈ లోకానికి వచ్చింది ఎందుకు వచ్చాడు? ఈ లోకానికి అనేక మందిని క్షమించడానికి వచ్చాడు. ఆయన దేవుడు అని చెప్పుకోవడానికి రాలేదు ఈ లోకానికి. నేను గొప్ప అని చెప్పుకోవడానికి రాలేదు. నేను సర్వాన్ని సృష్టించాను, నేను పెద్ద తోపు తురుమని చెప్పుకోవడానికి రాలేదు ఈ లోకానికి. ఆయన అనేక మందిని క్షమించడానికి వచ్చాడు. ఈరోజు నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే అదే నిజమైన క్రిస్మస్. ఈరోజు నిన్ను ఎలా అయితే క్షమించుకుంటున్నావో నీ ఇతరులను కూడా క్షమిస్తే అదే నిజమైన క్రిస్మస్. ఈరోజు నువ్వు ఇతరులను క్షమించగలుగుతున్నావా? చూడండి, అన్నమన్నా పెడతాం కానీ ఒక వ్యక్తిని క్షమించలేం. సహాయం అన్నా చేస్తాం కానీ ఒక వ్యక్తిని క్షమించలేం. పైకి వారం మాట్లాడుతున్నావు నవ్వుతూ, కానీ లోపల ఉంటుంది చాలా పెద్దగా గాయం. క్షమించిన వ్యక్తిని ఇప్పుడు కూడా ఎందుకో మరి మానవ జీవితంలో అది అలా నాటుకుపోయింది. సహాయం చేస్తాడు, ఫుడ్ పెడతాడు, అన్ని చేస్తాడు, కానీ తన హృదయంలోంచి పోదు ఒకటి, అగ్రజ్ అనేది, క్షమాగుణం. క్షమించలేరు ఎందుకు పాపం. ఈరోజు మనము ఈ క్రిస్మస్ ఆరాధనలో మన క్రీస్తు ఒక వేశ్యను క్షమించాడు. ఎవరు క్షమించాడు? ఒక వేశ్యను, ఒక వ్యభిచారాన్ని కూడా క్షమించాడు. ఎందుకు తెలుసా? తన విశ్వాసమును బట్టి. అయ్యా నన్ను రక్షించు అని అడిగింది. ఈరోజు నువ్వు అడుగుతావా, అయ్యా నన్ను నా కుటుంబాన్ని ఏం చేయాలి? రక్షించమని. దానికి స్తోత్రం. అందరు చెప్తున్నారు హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం మన దేవుణ్ణి అడగాలి, అయ్యా నన్ను నా కుటుంబాన్ని రక్షించు, అయ్యా నన్ను నా కుటుంబాన్ని నా బిడ్డలను రక్షించు, నీ రక్షణ కంచే నా ఇంటికి వేయి తండ్రి, నీ కోపం నా ఇంటికి చూపించు తండ్రి. అయ్యా రోడ్డు మీదకి వెళ్తుంటే ఎంతో భయంకరమైన పరిస్థితులు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు, రోడ్డు మీదకి వెళ్తుంటే భయం వేస్తుంది అయ్యా. ఈరోజు నీ రక్షణ నీ కంచెను నా ఇంటికి వేయి తండ్రి, నీ కోపం నాకు చూపించు తండ్రి, నీ సన్నిధి నీ సహాయం నాకు ఉంచు నాయన అని చెప్పి మనం దేవుడి దగ్గర అడగాలి. ప్రియసంగమా, ఈరోజు దేవుడి దగ్గరికి వస్తున్నాము, దేవుడికి వచ్చి పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యాన్ని వింటున్నాం, దశంభాగం ఇస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం. కానీ నీలో క్షమించే గుణం లేకపోతే నువ్వు ఎన్ని పాటలు పాడినా, ఎన్ని కానుకలు వేసినా, ఎన్ని దశంభాగాలు ఇచ్చినా, ఎన్ని క్రిస్మస్లు చేసినా ఇదంతా కూడా ఏంటి? వృధా. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? మీ ఎదుటి వారి అపరాధములు క్షమించిన యెడల మీ దేవుడు మీ అపరాధములను క్షమిస్తాడు. మీరు ఇతర ఇతరుల అపరాధములు క్షమించకపోతే మీ దేవుడు మీ అపరాధములను క్షమించడు. ఈరోజు మనం అడుగుతాం, అయ్యా నన్ను క్షమించు, క్షమించు, క్షమించు. నీ పక్క వాడిని నువ్వు క్షమించలేకపోతున్నావు, నీ దేవుని ఎలా క్షమిస్తాడు?
నీ పక్కింటి వాడిని నువ్వు క్షమించలేకపోతున్నావు, నీ పొరుగు వాడిని క్షమించలేకపోతున్నావు, నీ పక్క వాడిని, నీ సొంత అన్నయ్యని నువ్వు క్షమించలేకపోతున్నావు, నీ సొంత అక్కని క్షమించలేకపోతున్నావు, నీ సొంత భార్య, నీ భర్తని నువ్వు క్షమించలేకపోతున్నావు. నువ్వెలా దేవుడి సన్నిధికి వస్తున్నావు? If you not forgive the people, దేవుడి బిడ్డలుగా ఉంటూ ఎదుటి వారిని క్షమించలేకపోతే దేవుడు నువ్వు నమ్ముకుంటున్నావు అన్నది అబద్ధం. యేసుక్రీస్తు ప్రభువారు అనేక మందిని ఏం చేశాడైనా క్షమించాడు. ఒక వ్యభిచారము చేత పట్టబడింది ఒక స్త్రీ. బైబిల్లో ఏం చేయబడింది? వ్యభిచారము చేత పట్టబడింది ఒక స్త్రీ. మోషే రాసిన ధర్మశాస్త్ర ప్రకారము ఒక స్త్రీ వ్యభిచారము చేసి పట్టబడితే ఆమెను ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపబడాలి. అది మోషే రాసిన ధర్మశాస్త్రం. అయితే పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, వ్యభిచారము చేత పట్టబడింది స్త్రీ, మోషే రాసిన ధర్మశాస్త్ర ప్రకారం.